దీన్ని వేస్ట్ ఇస్తానంటే నేను కావాలని సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె దువాడు వాడిని చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు అలా నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబాలు అందరు వస్తాను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడుతా

చె అర్జెంట్ గా జిహెస్టీ పంపించమని బాగా అన్నాడు ఫస్ట్ ఫస్ట్ డ్రెస్ అవినాష్ చెప్పి జిహెసి అర్జెంట్ గా వెళ్ళమానండి సూసైడ్ అటెంప్ట్ చేసింది అని చెప్పి అభికి ఎవరికి ఒకరి

uh on -huh. uh -huh. uh -huh.